అని అడుగుతా ఉన్నా. అయ్యా, ఎవరన్నా పొరపాటున మాకు మంచినీళ్ళు ఎప్పుడు ఇస్తావని అడిగితే తీసుకెళ్ళిపోయి జనాలతో కొట్టించేవాడికి ఓట్లేస్తారా అని అడుగుతా ఉన్నా. మీకు గుర్తుండాలా, ఒక పిల్లోడు పాపం రవి అనే ఓ పిల్లాడు ఆదోన్లో ఆటో తోలుకుంటాడు. ఆటో దొరికిన పిల్లాడు రోడ్డు మీద గతుకులు గతుకులుగా ఉన్నాయని, ఏందే ఈ ఎమ్మెల్యేతో తలనొప్పి ఉంది, ఆయన ఈ రోడ్డు మీద పోతే బాగుండు, ఈ రోడ్డు మీద గతులు ఉన్నాయి అని చెప్పిన పాపానికి రౌడీలు, ఎమ్మెల్యేకి సంబంధించిన రౌడీలు ఎత్తుకుపోయి కొట్టినారు. 2 రోజుల తర్వాత ఇంటికి పంపించారు. అట్లాంటి వాడికి ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా. ఆలోచన చేయాలి. ఇప్పుడే దీని మీద రాసినారు ఇక్కడ, ఏమండి మా ఊర్లో కబ్జాలు చేసినాడు అని రాసినారు దీని మీద. ఏమండి, ఊర్లో విలువైన స్థలం ఎక్కడ కనపడితే, ఎక్కడ దానికి డబ్బులు ఎక్కువ వస్తాయంటే, ఎవరి దగ్గర మంచి స్థలాలు ఇళ్ళు ఉంటే దాన్ని అంతా కబ్జా పెట్టేవాడికి ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా. అంతెందుకు, ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మనుషుల స్థలాలు కాదు, సాక్షాత్తు గుడి జాగాలు, గుళ్లకు, మసీదులకి, చర్చిలకి సంబంధించినటువంటి జాగాలు కూడా కబ్జా చేస్తున్నటువంటి ఎమ్మెల్యేకి మీరు ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా. అయ్యా, ఆలోచన చేయండి. ఈయన మీ గ్రామానికి ఏ విధంగానూ పనికిరాడు. గ్రామంలో ఆయన ఒక 2 నిమిషాలు ఆగమన ఇళ్ళిమ్మంటే పేదవాడికి ఇళ్ళిచ్చేది నరేంద్ర మోదీ. కానీ నరేంద్ర మోదీ ఇల్లు ఇచ్చేటప్పుడు ప్రతి పేదవాడికి ఇమ్మన్నాడు. వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా అందరి పేదవాళ్లకు ఇల్లు ఇవ్వమని నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తే కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు మాత్రమే ఇల్లు ఇచ్చేటట్టు ఎమ్మెల్యే. ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ అసలు సిసలైన పేదవాడికి మాత్రం ఇల్లు ఇవ్వనంటున్నాడంట. జై అన్నోడికి మాత్రమే ఇల్లు, లేకపోతే ఇల్లే లేదనేటువంటి ఎమ్మెల్యేకి మీరు ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా. అయ్యా, డ్రైనేజీ సమస్యలు ప్రతి గ్రామానికి కొన్ని కష్టాలు ఉంటాయి. మీ ఊర్లో ఉన్నట్టుగానే ప్రతి గ్రామానికి కూడా తాగునీటి సమస్య ఉంటుంది, డ్రైనేజీల సమస్య ఉంటుంది, రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది, శ్మశానం కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, అలాగే గుళ్ళు, గోపురాలు, మసీదులు, చర్చిలు ఇవన్నీ కూడా రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, ఒక హాస్పిటల్లో మందులు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ ఆలోచన చేసి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా, జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏం లేకుండా నేరుగా ఇక్కడ సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు వేస్తాడు.
నాగలాపురం గ్రామానికి వినాల మీరందరూ కూడా, నాగలాపురం గ్రామానికి నరేంద్ర మోదీ గారు 1,60,00,000 రూపాయలు సర్పంచ్ అకౌంట్ లో వేసినాడు. మరి ఆ డబ్బులు ఏమైనాయి అని అడగాలి.
జగన్ తీసుకురా.
అయ్యా, మోటార్లు రిపేర్ చేయండి, ఆ డబ్బులన్నీ ఏమైనాయి అని అడిగితే పొద్దున కల్లా సరే జగన్మోహన్ రెడ్డి ఎత్తుకుపోయినాడు అని తెలిసింది. అయ్యా, నరేంద్ర మోదీ మీకోసం పంపించిన డబ్బు, మీ రోడ్ల కోసం పంపించిన డబ్బు, మీ కుళాయిల కోసం పంపించిన డబ్బులు, మీ డ్రైనేజీ కాలువల కోసం పంపించిన డబ్బులు, మోటార్లు రిపేర్ చేసుకోవడానికి పంపించిన డబ్బులు, మీకు బోర్లు వేయడానికి పంపించిన డబ్బుల్ని జగన్మోహన్ రెడ్డి అనే దొంగ ఎత్తుకొని పోతే మీ డబ్బులు కాపలా కాయాల్సిన బాధ్యత ఈ ఎమ్మెల్యేకి ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. అయ్యా, ఆయన మాత్రం డబ్బులు ఎత్తుకొని పోతే ఈ ఎమ్మెల్యే గారు ఇక్కడున్న మిగిలిన డబ్బులు ఇక్కడ రోడ్లు వేస్తే కమిషన్ అంట, కాంట్రాక్ట్లు చేస్తే కమిషన్ అంట, చెట్లు నాటితే కమిషన్ అంట, బోర్లు వేస్తే కమిషన్ అంట. కమిషన్ అనేది ఎమ్మెల్యేకి ఒకటికి ఇస్తే సరిపోదంట, ఎమ్మెల్యేకి ఇవ్వాలంట, ఎమ్మెల్యే ఇంట్లో ఇంకా ముగ్గురికి ఇవ్వాలంట. ఎలా అభివృద్ధి చెందుతుందయ్యా? ఎలా ఉంటారు మనుషులంతా కూడా? 100 రూపాయలు అక్కడి నుంచి ఢిల్లీ నుంచి పంపిస్తే పేదవాడికి 10 రూపాయలు కూడా చేర్చకపోతే మిగతా 90 రూపాయలు ఈ ఎమ్మెల్యే జోబిలోకి పోతే ఈ ఊరు బాగుపడుతుందా అని మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆయనకు మళ్ళీ మీరు ఓటేస్తారా అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అయ్యా, ఆలోచన చేసుకోండి. ఆదోనిని 2 నిమిషాలు బాబు, ఆదోనిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. నాగలాపురం గ్రామాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు, బెదరాల్సిన అవసరం లేదు. ఈ ఎమ్మెల్యే పని అయిపోయింది. 23 రోజులు ఓపిక పట్టండి. 10 ఏళ్లు ఓపిక పట్టినారు ఈ ఎమ్మెల్యేని, 10 ఏళ్లు మీరు భరించినారు. ఇంకా 23 రోజులు ఓపిక పట్టండి. 23 రోజుల్లో నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నాను. మీ నాగలాపురం గ్రామాన్ని కాపాడుకుంటానని, ఆదోనిని అభివృద్ధి చేస్తానని చెబుతా ఉన్నా. అయ్యా, ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇక్కడ ప్రజల అవసరాలు తీర్చలేని ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలా అవుతాడు అని అడుగుతా ఉన్నా. ఇక్కడ ప్రజల గురించి పట్టించుకోని ఎమ్మెల్యే ఎలా పనికొస్తాడు మీకు అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా వట్టి మాటలు, వృధా మాటలు, ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకి అవసరమైనటువంటి ఎమ్మెల్యే అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకుంటే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మా గురువులు మాకు ఇక్కడికి పంపించినటువంటి వాళ్ళందరినీ కూడా డబ్బులు అడిగి మీ గ్రామానికి ఆదోనికి ఖర్చు పెడతా.
మీ మంచినీటి సమస్య తీరుస్తా, మీ డ్రైనేజీ సమస్య తీరుస్తా, మిగతా సమస్యలన్నీ కూడా తీరుస్తా. ఇదే సందర్భంలో మీ ఊర్లో కబ్జాలు చేస్తున్న మనుషులు ఉన్నారంట, మీ ఊర్లో జనాల్ని ఇబ్బంది పెట్టే మనుషులు ఉన్నారంట, మీ ఊర్లో రౌడీయింగ్ చేసే మనుషులు ఉన్నారని మీ గ్రామస్తులు నాకు పేపర్ రాసిస్తా ఉన్నారు. అయ్యా గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, ఈ రోజు నుంచి ఆదోని నాది, నాగలాపురం కూడా నాదే. ఈ రౌడీలకి, గూండాలకి, కబ్జాలు చేసే వాళ్ళకి, ప్రజలని ఇబ్బంది పెట్టే వాళ్ళందరికీ మీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. నేను అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాదు, మీ తాట తీస్తా. ఎవరైనా సరే ప్రజల జోలికొస్తే అందరూ ప్రశాంతంగా ఉండాలి. రౌడీలు, గూండాలు, నేను మీసాలు తిప్పుతా, నేను తోపు తురుము అంటే ఊరు దాటించడం తప్ప వేరే మార్గం లేదు. అందరికీ స్పష్టంగా చెబుతా ఉన్నా, ఆదోనిలో ఇవన్నీ కూడా ఇంకా నేను ఒప్పుకోను. ఇటువంటి ఇక్కడందరూ కూడా ప్రజలు ప్రశాంతంగా ఉండాల్సిందే, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాల్సిందే. కష్టం వస్తే నరేంద్ర మోదీ గారు తీరుస్తారు, కష్టం వస్తే కేంద్ర ప్రభుత్వం తీరుస్తుంది, కష్టం వస్తే వాళ్ళ ద్వారా నేను మీ ముందుకు వస్తాను, ప్రతి గ్రామానికి వస్తాను, మీ గ్రామాలను అభివృద్ధి చేస్తాను, మిమ్మల్ని అందరినీ సంతోషంగా చూడడమే లక్ష్యంగా పనిచేస్తానని తెలియజేస్తూ, మీరు చేయాల్సింది కూడా ఒకటి ఉంది. మీరందరూ రెండు చేతులు పైకెత్తి నన్ను ఆశీర్వదించండి, అంతే. అంతకు మించి నాకు చేయాల్సింది ఏమీ లేదు. ఒక్కసారి నన్ను ఆశీర్వదించి మీ నాగలాపురం రూపురేఖలు మారుస్తా, ఆదోనిని కాపాడుకుంటా, మీ అందరికీ భవిష్యత్తును ఏర్పాటు చేస్తా. ఇక్కడ ఎంతో మంది యువకులు, చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు లేదని బాధపడుతున్నారు, ఫ్యాక్టరీలు లేవని బాధపడతా ఉన్నారు. ఎవ్వరు యువకులు బాధపడాల్సిన అవసరం లేదు. చదువుకున్న వాళ్ళకందరికీ ఇక్కడే ఉద్యోగాలు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నటువంటి ఫ్యాక్టరీలను నేనే తెస్తా. ఫ్యాక్టరీలను ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా హైదరాబాద్ పోయో బెంగళూరు పోయో బతకాల్సిన పని లేదు. అందరికీ ఇక్కడే ఉద్యోగాలు ఏర్పాటు చేస్తా. నా ఇంకొక లక్ష్యం ఇక్కడ వలసలను ఆపాల్సిందే, రైతుల కష్టాలు తీర్చాల్సిందే. కూలి ఎంతోనా బతుకుదామని ఎక్కడో పోయి కూలి చేసుకొని మళ్ళీ 3 నెలలకు 6 నెలలకి ఇక్కడికి వచ్చి వలసలు పోతున్నటువంటి రైతులందరినీ కాపాడుకుంటా, వాళ్ళ రుణం తీర్చుకుంటానని మీకు అందరికీ తెలియజేస్తూ, ఒకే ఒక్కసారి నాకు అవకాశం ఏంటి, ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, ఒకే ఒక్కసారి నాకు ఓటు వేయండి. మీరు వేసిన ఓటుకి తప్పనిసరిగా మీ ఊరిని అభివృద్ధి చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.